హాయ్ అండి, welcome back to my channel. చూడండి, నేను మార్నింగ్ లేవగానే ఇన్ని పిల్లలు అయితే ఈరోజు కనబడ్డాయండి. అసలు నేనైతే ఫస్ట్ షాక్ అయ్యానమాట. అసలు ఎప్పుడైనా ఒక పిల్లి వచ్చి డస్ట్బిన్ అయితే పడేస్తూ ఉంటుంది, అలానేమో అని ఒకటే చూశాను. అటు పక్కన చూడంగానే ఇటు రెండు ఉన్నాయి. టబ్బు పైన బట్టలు ఉన్నాయి కదా, వాటిపైన వెళ్ళి మంచిగా అయితే కూర్చుందండి అసలుకి. ఇంకా నాకేం గలీజ్ చేస్తే ఇంకా అవి ఉతుక్కోలేక నేను చావాలి అసలుకి. ఇంకా అలా అయితే ఏం చేయాలండి. ఇవి చిన్న చిన్న పిల్లలు అనమాట, చాలా క్యూట్గా ముద్దుగా అయితే ఉన్నాయి. ఇంకా నేను చూడగానే ఫస్ట్ వెళ్ళి మా పిల్లల్ని అయితే లేపాను. వాళ్ళకి ఇలాంటివి అయితే ఇష్టం కదా, చూపించాను అనమాట. చాలా అసలు వాళ్ళు ఇంకా అప్పుడు లేవలేదు, నేను చెప్పగానే గబాగబా వచ్చి వాళ్ళు కూడా చూశారు. ఇంకా వాటిని ఎలగొడితే అసలు కిందికైతే వెళ్ళిపోలేదు, పైకి వచ్చేసాయి. పైకి వచ్చి చూడండి ఇలా అయితే కూర్చున్నాయి అన్నమాట. నా వర్క్ అంతా అయిపోయాక చూశాను, ఇంకెక్కడున్నాయి పిల్లలు వెళ్ళిపోయాయి అని చూస్తే ఇలా అయితే కూర్చున్నాయి. ఇక్కడ చూడండి, రెండు మంచిగా కూర్చున్నాయి. ఒకటి బ్రౌన్ కలర్ వచ్చి లోపలికైతే వెళ్ళి దాచుకుంటూ ఉంటుంది చూడండి. మనకి ఇక్కడ మూడే కనిపిస్తున్నాయి కదా, మొత్తం అయితే ఆరు ఉన్నాయండి. ఐదు వచ్చేసి పిల్లి పిల్లలు, ఒకటి వాటి తల్లి అండి. అసలుకి ఆరు అయితే ఉన్నాయి మొత్తము టెర్రస్ పైన. ఇంకా వాటిని అలానే వదిలేసి నా పని అయితే నేను చేసుకున్నాను. మొక్కలన్నిటికైతే వాటర్ అయితే పోసేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ మా పిల్లలు కూడా వచ్చి, మమ్మీ పిల్లి పిల్లలు ఉన్నాయా వెళ్ళిపోయాయి అంటే చూద్దాం పద పైన ఉండొచ్చు అనేసి వెళ్తే అప్పుడు వాళ్ళ మమ్మీ కూడా వచ్చి కూర్చుని చూడండి. వాళ్ళ మమ్మీ కూడా ఉంది అక్కడ. మొత్తం 5 చిన్న పిల్లలు ఉన్నాయి, వాళ్ళ మమ్మీతో కలిసి 6 పిల్లలు అయితే ఉన్నాయండి. నాకైతే భయం వేసింది, అది ఇలానే చూస్తుంది ఎక్కడ మా మీదకి వస్తుందో అని చెప్పేసి కిందకైతే వెళ్ళిపోయాము ఇంకా మేము. ఇంకా నెక్స్ట్ డే రోజు అయితే పాపం అది ఇంకా ఏం తినట్లేవు కదా పిల్లలు అనేసి ఇలా అయితే పాలు అన్నం అయితే కలిపి అయితే పెట్టాను. పిల్లులు పిల్లలు పుడితే ఆ పిల్లల్ని తీసుకొని 7 ఇల్లులు మారుతూ ఉంటాయంట. ఇప్పుడు మా ఇంట్లో కూడా తీసుకొచ్చాయి, ఇంకా అదే చూడాలి ఇంకెన్ని రోజులు ఉంటాయో. ఈ టెర్రస్ గార్డెన్ని పాడు చేయకుండా ఉంటే అదే చాలు. మనం ఎంత కష్టపడి టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసుకొని ఇలా మొక్కలన్నీ పాడైపోతూ ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇంకా ఇలా అయితే రైస్ అయితే పెట్టేశాను పాలల్లో కలిపేసి. మీ ఇంట్లో కానీ ఇలా పిల్లలు ఉంటే కామెంట్ చేయండి. ఎవరికైనా ఇష్టం ఉన్నైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఇక్కడ వీటి వెనకైతే వెళ్ళి దాచుకుంటూ ఉన్నాయి. ఇక్కడ ఏసీ ఉంటుంది కదా, దాని కింద కూడా అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. చూడండి ఇప్పుడే పైకైతే వచ్చాను, మళ్ళీ ఏం చేస్తున్నాయో అనేసి. ఇంకా అదైతే పాలైతే తాగేసి ఇంకా రైస్ ఒకటే ఉంటే అన్నం మాత్రం తింటుంది. ఇంకా మేము అటు సైడ్ వెళ్తే మళ్ళీ వెళ్ళిపోతే లోపలికి. సైడ్ నుంచి అయితే వీడియో తీస్తున్నాను. చూడండి డస్ట్బిన్ అంతా ఇలా పడేసింది, అక్కడ అవన్నీ పడిపోయాయి. చూడండి ఎలా చూస్తున్నాయో మళ్ళీ మమ్మల్ని.
పాపం బాగానే ఆకలేస్తున్నట్టుంది. ఇంకా అవైతే పాలైతే లేవు, రైస్నే మెల్లిమెల్లిగా అయితే తింటున్నాయి అన్నమాట అవి. ఇంకా నైట్ అయితే మళ్ళీ ఒకసారి అయితే పాలు అన్నం అయితే పెట్టాలి. ఇక్కడ నుంచి వీడియో తీస్తూనే ఉన్నా. ఒక పిల్లి చూడండి ఎలా ఎక్కిందో, కుండీ లోపలికి, గ్రో బ్యాగ్ లోపలికి ఎక్కేసి అటు ఇటు తిరుగుతుంది. దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తే పారిపోతుంది చూడండి.
ఏడికి ఎక్కడికి వస్తున్నావు, ఎక్కడికి ఎక్కుతున్నావు?